నమస్తే, welcome to Aadhan. ఎన్నికల దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క నియోజకవర్గం గురించి Chanakya Strategy సహకారంతో aadhan మీడియా సర్వే రిపోర్ట్లు, గ్రౌండ్ రిపోర్ట్లు వివరంగా అందిస్తోంది. అందులో భాగంగా ఇప్పుడు మరొక రిపోర్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటుగా Chanakya Strategies అధినేత, ప్రముఖ సెఫాలజిస్ట్ ముఖేష్ ఉన్నారు. రైట్, ముఖేష్ గారు, హలో అండి.
హలో అండి.
ముఖేష్ గారు, మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లో మరొకటి చూసినట్లయితే కందుకూరు, ఉమ్మడి ప్రకాశంలో మనకి ప్రతి ఒక్క నియోజకవర్గం ఈసారి కీలకమే, ఉమ్మడి ప్రకాశం నెల్లూరులో.
అవునండి, మొన్ననే మనం
సో కందుకూరు గురించి కూడా మనం గతంలో చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం.
ఎస్,
నీ అంటే నేను ప్రత్యక్షంగా కందుకూరు గురించి ఏం రాలేదు, కానీ మీరు చేసి ఉండొచ్చు రిపోర్ట్స్ మన కంపెనీ నుంచి.
అవును.
బట్ అక్కడ చూసేసరికంటే అప్పటికి ఇప్పటికీ వేరియేషన్స్ చాలా వచ్చినాయి. ఇది
ఎప్పటి రిపోర్ట్ ఇది? ఎప్పుడు survey?
last three days back report, three days back report.
Three days back. Okay,
యాక్చువల్గా ఇది కొన్ని పరిస్థితుల్లో ఈ సర్వే చేయాల్సి వచ్చింది.
ఏంటది?
మనం తర్వాత మాట్లాడుకుందాం డిస్కషన్స్.
ఓకే
అయితే అసలు వాస్తవంగా కందుకూరు పరిస్థితి ఏందనేది ఆల్మోస్ట్ ఒక ఫోర్ థౌజండ్ శాంప్లింగ్ చేయడం జరిగింది.
ఓకే.
మొత్తం అక్కడున్న ఓలేటివారిపాలెం కావచ్చు, లింగసముద్రం కావచ్చు, ఉలవపాడు కావచ్చు, కందుకూరు టౌన్ కావచ్చు, గుడ్లూరు కావచ్చు, రూరల్ కావచ్చు, అక్కడున్న ఈ ఆరు ప్రాంతాలలో స్పెషల్గా మన సంస్థ సభ్యులు తిరగడం జరిగింది. ఆ సర్వే చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ అంటే మిగిలిన నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే ఈ నియోజకవర్గంలో tdp కంటే వైసీపీ కొంచెం గ్రాఫ్ ముందున్నట్టు కనిపించడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడికి వచ్చేసరికి tdp ఓట్ షేర్ మనకు ఫార్టీ టూనే ఉంది. ఏ పార్టీకి ఓటు వేస్తారన్నప్పుడు ysrcp పార్టీకి five forty five percent graph రావడం జరిగింది.
అంటే ఇద్దరికి మధ్య ప్రస్తుతం డైరెక్ట్గా అయితే త్రీ పర్సెంట్ తేడా ఉంది.
ఆల్మోస్ట్ త్రీ పర్సెంట్ ఉంది. త్రీ పర్సెంట్ తేడా ఉంది అంటే ఇది కొంచెం డేంజర్ జోన్లో ఉన్న నియోజకవర్గమే, వన్ సైడ్ అయితే లేదు.
ఓకే, కానీ ఇక స్వింగ్ పదమూడు శాతం ఉంది కదా.
స్వింగ్ ఓటర్స్కి వచ్చేసరికి ఈ స్వింగ్ అనేది యాంటీ ఇన్కంబెన్సీ, యాక్చువల్గా ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అంటాం.
అవును
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అనేది అటు ప్రభుత్వం పైన ఇటు సిట్టింగ్ ఎమ్మెల్యే మీద కలిసి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ యొక్క అభ్యర్థిత్వాన్ని ఇక్కడ మార్చడం జరిగింది.
అవును,
అంటే మా మా మధు Madhusudan యాదవ్ని అంటే ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని తీసివేసి అక్కడ మేజర్ కమ్యూనిటీ అయిన యాదవులకి టికెట్ ఇవ్వడం జరిగింది.
Madhusudan Yadav.
సో ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్లో ప్రత్యర్థికి ఎక్కువ యాడవదు, ఇద్దరు సమానంగా పంచుకుంటారు.
ఓకే,
ఎందుకంటే అటు అభ్యర్థి మారాడు, ఇద్దరు సమానంగా పంచుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ త్రీ పర్సెంట్ యాడ్ సారీ ఇప్పుడు ఇక్కడ ఫోర్ పర్సెంట్ యాడ్ అయినప్పుడు ఫార్టీ సిక్స్కి వెళ్తారు, మళ్ళీ ఇక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ యాడ్ అయినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్తారు.
six and half six and half వచ్చే ఛాన్స్ ఉందా?
అంటే అటు ఇద్దరికి ఏంటంటే బ్యాలెన్స్డ్గా ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ని ప్రత్యర్థి తనకు అనుకూలంగా మార్చుకోవడం ఏంటంటే ఈ నియోజకవర్గంలో కొంచెం ప్రతికూల వాతావరణాలు అయితే ఉన్నట్టు గమనించడం జరిగింది.
ఓకే.
ఎందుకు అంటే ఇదే నియోజకవర్గంలో ఇదే tdp పార్టీ నుంచి గతంలో టికెట్ ఆశించిన మరొక వ్యక్తి నియోజకవర్గంలో యూత్ కనెక్టివిటీలో ఉన్నాడు.
ఎవరు?
అదే ఇప్పుడు ఇక్కడ tdp అభ్యర్థి, ఒకసారి మిగిలిన గ్రాఫులు చూసినాక దాన్ని మాట్లాడుకుందాం.
Okay, right.
అయితే ఇక్కడ చూస్తే పబ్లిక్ మూడ్ అబౌట్ లీడర్స్, అంటే ఇప్పుడు ఎవరైతే లీడర్స్ ఉన్నారో
Okay, Inturi Nageswararao, Madhusudan Yadav.
Madhusudan అంటే మీ ఓటు ఎవరికి వేస్తారు ఇద్దరిలో అని అడిగినప్పుడు వాస్తవానికి రాష్ట్రంలో కొంచెం వేవ్ అనేది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చేసరికి అభ్యర్థి యొక్క గ్రాఫ్ చాలా తక్కువగా ఉన్నట్టు గమనించడం జరిగింది. ఎందుకు అంటే పూర్తిగా అతన్ని పార్టీ లీడర్గా ప్రజలు ఇంకా రిసీవ్ చేసుకోలేదు, స్వీకరించలేదు.
స్వీకరించట్లేదు.
అంటే ప్రజల్లోకి తిరగకపోవడమా లేకపోతే ఇంకేదో ఫ్యాక్టర్స్, కొన్ని ఫ్యాక్టర్స్ అయితే ఇంపాక్ట్ చూపించి కొంచెం గ్రాఫ్ అనేది అంటే thirty eight percent నాగేశ్వరరావుకి madhusudan యాదవ్కి వచ్చింది.
Inturi Nageswararao ఉంటే నలభై ఒక్క శాతం madhusudan yadav. ఓకే.
అంటే ఇక్కడ కూడా త్రీ పర్సెంట్ వేరియేషన్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మేజర్ చూడండి, ఎవరికి ఓటేయం ఇద్దరు చూడండి, అంటే ఇద్దరు కాదు, మాకు నచ్చిన వాళ్ళకి ఓటేస్తాం లేకపోతే ఓటేయడం ఇప్పుడే చెప్పలేము అన్న voters twenty one percent.
అదర్స్ swing twenty one percent.
ఇది ఎందుకు ఇక్కడ ఎక్కువ వచ్చింది అనే దాని గురించి ఇప్పుడు స్పష్టంగా మాట్లాడుకుందాం. ఇక్కడ ysrcp పార్టీ అభ్యర్థి మీద ఎటువంటి ఆలోచనలు లేవు. ఎందుకు వైసీపీ పార్టీ తీసుకొచ్చి పెట్టేసింది, మైదారెడ్డిని పక్కన పెట్టేసింది అని క్లియర్గా ఉంది.
అవును.
ఇక tdp పార్టీ అభ్యర్థి వచ్చేసరికి ఏంటంటే అక్కడ ప్రజల్లో ఆలోచనలు ఉన్నాయి. అంటే గతంలో పోటీ చేసిన దివిశివరాం కావచ్చు, పోతుల రామారావు కావచ్చు, అండ్ ఇప్పుడు ఇన్ఛార్జిగా ప్రకటించిన ఇంటూరి నాగేశ్వరరావు కావచ్చు, టికెట్ నాకే వస్తుందని ఆశించే ప్రయత్నం చేసిన ఇంటూరి రాజేష్ కావచ్చు, ఈ నియోజకవర్గంలో ఈ నలుగురు.
ఓకే.
అయితే ఇక్కడ ఈ దివిశివరాంకి ఇంటూరు నాగేశ్వరరావుకి ఎవరైతే tdp అభ్యర్థి ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ ఎర్రర్స్ ఉన్నట్టు గమనించడం జరిగింది.
ఓకే.
అంటే ఒక వర్గం ప్రజలు కొంచెం దూరం అయ్యే అవకాశం. అదేవిధంగా ఇదే నియోజకవర్గంలో రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత అక్కడ పోతుల రామారావు పార్టీకి దూరంగా ఉన్న టైంలో ఇంటూరి రాజేష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో ఎం సర్పంచ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అవి ఇవి జరిగినాయి కాబట్టి ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్కి అండగా ఉండి అక్కడ పో తన ప్ర కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాడు. అప్పుడు నియోజకవర్గాన్ని తన హోల్డ్లోకి తీసుకున్నాడు. తీసుకున్న క్రమంలో ఇంటూరి నాగేశ్వరరావు, ఇంటూరి రాజేష్ ఇద్దరు మళ్ళీ కజిన్స్, వేరు వేరు కాదు.
Okay ఓకే.
అయితే తన కజిన్ ఆల్రెడీ ఇక్కడ పోటీ చేస్తున్న టైంలో, అంటే ప్రయత్నం చేస్తున్న టైంలో నన్ను కాదని, అంటే కజిన్కి సపోర్ట్ చేయకుండా తను వేరే రకంగా ప్రయత్నించి టికెట్ తెచ్చుకోవడం అనేది అక్కడ ఇంటూరి రాజేష్కి కొంచెం వెన్నుపోటు పొడిచినట్టు అనిపించింది.
Okay.
అంటే గతంలో రాజేష్కి సపోర్ట్ చేసింది దివిశివరామే, మళ్ళీ ఇంటూరు నాగేశ్వరరావుకి సపోర్ట్ చేసింది దివిశివరామే, ప్రస్తుతం మళ్ళీ ఇంటూరు నాగేశ్వరరావుకి కొంచెం అటు ఇటు దూరంగా ఉంది దివిశివరామే. అంటే ఇక్కడ
So ఆయన చుట్టూ మొత్తం రాజకీయం జరుగుతుంది అనుకోవచ్చు.
అంటే అక్కడ ఈ నియోజకవర్గంలో ఇంటూరు రాజేష్కి నాగేశ్వరరావు వెన్నుపోటు పొడిచాడు అనేది అక్కడ యువతలో కొంచెం ఆలోచనకు దారితీసింది.
రైట్.
అయితే ఇక్కడ ఇంటూరు రాజేష్ కూడా ఈసారి టికెట్ రాకపోతే నేను ప్రయత్నం చేస్తా, నేను గెలవకపోయినా పర్లేదు, నేను ఓడినా పర్లేదు, కానీ నాగేశ్వరరావు గెలవద్దు అనే కసితోటి ఆయన బరిలో ఉండబోతున్నట్టని అక్కడ క్లియర్గా కొంతమంది వర్గ ప్రజలు మనకు సర్వే క్లియర్.
ఇండిపెండెంట్గా దిగబోతున్నారా?
అంటే ఈ ఈక్వేషన్స్లో ఇప్పుడు tdp అభ్యర్థి ఎవరైతే ఉన్నారో దాన్ని కోఆర్డినేట్ చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయినట్టు క్లియర్గా స్పష్టమైంది. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏంటంటే వైసీపీకి నెత్తిన పాలు పోసినట్టు క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.
Yes yes
అయితే ఇక ఇంకొక గ్రాఫ్ చూద్దాం మనం,
public public mood about government.
opinion. ఇక్కడ చూడు, ఇది మళ్ళీ డిఫరెంట్గా ఉంది.
అవును.
ప్రభుత్వం మీద వ్యతిరేకత యాభై ఏడు శాతం ఉంది. మరి యాభై ఏడు శాతంని వాళ్ళు లాక్కోవాలి కదా, లాక్కోవాలంటే ఇరవై ఎనిమిది శాతం.
ఎస్ అవును. ప్రభుత్వం బాగుందని ఇరవై ఎనిమిది శాతమే ఉంది.
కానీ ఈ యాభై ఏడు శాతంని వాళ్ళకు లాక్కునే పోయి టికెట్ నాకు వస్తుంది నాకు వస్తుంది అనే పంచాయతీలతోటి అటు tdp క్యాడర్ని కన్ఫ్యూజన్ చేసి, ఇప్పుడు tdp క్యాడర్ తోటి పూర్తిగా అంటే అక్కడ లోకల్ మండల ప్రెసిడెంట్లు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, tdp క్యాడర్ తోటి సంబంధం లేకుండానే ఆ ఇన్ఛార్జ్ పనులు చేసుకునేయడం ఏంటంటే అక్కడ tdp క్యాడర్ అంతా కూడా అసంతృప్తి పడింది. అంటే ఏదైతే మండల అధ్యక్షులు కానీ గ్రామాధ్యక్షులు కానీ వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు మీకు టికెట్ ఇచ్చినప్పుడు, ఒక పార్టీ మీకు టికెట్ ఇచ్చినప్పుడు ఏదైనా కార్యక్రమం చేస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇన్ఫార్మ్ చేసుకొని చేయాలి. కానీ ఇక్కడ tdp కూటమి అభ్యర్థి ఏం చేస్తున్నాడంటే ఒక నియంత పొగడ, వాళ్ళతో సంబంధం లేదు.
ఓకే.
ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మండలంలో ఒక మీటింగ్లు, అంటే ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మండలంలో మీటింగ్లు అంటే మండల ప్రెసిడెంట్ ఏమవుతాడు? అట్లా అన్ని మండలాల్లో పైకి పార్టీలో తిరుగుతున్నప్పటికీ లోపల అసంతృప్తి ఉన్నట్టు క్లియర్గా గమనించడం జరిగింది.
రైట్
మనం త్వరలో దీనికి సంబంధించిన ఫుల్ ప్రూఫ్లతో సహా మనం ఒక సర్వే రిపోర్ట్ ఇద్దాం. ప్రస్తుతం అయితే గ్రాఫుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కందుకూరు అనేది
రైట్ కూటమికి చేజారేటటువంటి అవకాశం, వైసీపీకి the win అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది అందులో.
ఎక్కువ ఉంది, కూట కూటమి కూటమికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ దాన్ని మిస్యూజ్ చేసుకోవడం వల్ల వైసీపీకి ఎక్కువ అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి.
రైట్ రైట్ ఇది ప్రస్తుతం కందుకూరు నియోజకవర్గం యొక్క గ్రౌండ్ రిపోర్ట్. సో అక్కడ కొంత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేదంటే పార్టీ కొంత స్వయంకృతాపరాధాలు చేయడం వల్ల అక్కడ చేజారేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే వైసీపీకి లీడ్ ఉంది అనేటటువంటి అంశం అయితే తమ సర్వే ద్వారా తెలిసినట్లుగా అయితే చాణక్య స్ట్రాటజీస్ చెప్తోంది. చూద్దాం మరి ఏం జరగబోతోంది.